అంటే మీరు ఒక అంటే ఫ్యూ జనరేషన్స్ చూసిన విమెన్ గా ఇప్పుడు ఈ రోజున సుప్రియ మీ కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి ఈ రోజున స్టూడియోని హ్యాండిల్ చేస్తూ, అండ్ అది కూడా చాలా ఎఫిషియెంట్ గా హ్యాండిల్ చేస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందండి when you recollect your olden days, compare it to the days that Supriya is handling now?
హ్యాండిల్ చేస్తుంది. అవును అవును అదే మన కళ్ళ ముందే ఇంత నుంచి చూసి ఇప్పుడు she's grown to such a state, like she's Annapurna Studios lead చేస్తుందంటే సచ్ అ ప్రౌడ్ థింగ్ అండి. అండ్ అఫ్ కోర్స్ మా బ్రదర్స్ ఇద్దరు వెనకాల బ్యాకింగ్ ఉంటుంది. We all have our meetings very often, so that support is there for her also, all our support. It's a proud moment that she's able to do that.
What are your special points అండి? మిమ్మల్ని అడిగి ఏంటి సుప్రియ ఇంత ఏబుల్గా అడ్మినిస్ట్రేట్ చేయాలి అంటే ఏంటి తనలో ఉండే స్పెషల్ పాయింట్స్ అని మీకు
తన్ని ఎవ్రీ డీటెయిల్ అన్ని మెటిక్యులస్ గా చూసుకుంటుందండి. ఓవర్ ఏమో సమ్ టైమ్స్, అందుకే చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతా ఉంటుంది.
అవును.
ప్రతిదీ తనే హ్యాండిల్ చేయాలని. I think now she's learning to delegate.
Delegate, deploy the work అండి.
అని అది చేస్తుంటే కొంచెం అన్నా కొంచెం తనకి టైం దొరుకుతుందేమో.
అవును. ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ టైం దొరుకుతుంది అంటే ఆ టైం తీసుకెళ్ళి మళ్ళీ సినిమా తీస్తుంది కదండి. సో మళ్ళీ షీస్ గెటింగ్ బిజీ.
అవును, అంటే తను వర్కాలిక్స్ అంటారు చూడండి, ఆ టైప్ పర్సన్.
వర్కహాలిక్.
అండ్ మీరు ఇందాక అన్నమాట చాలా కరెక్ట్, మెటిక్యులస్. ఎందుకంటే ఎవ్రీ ఫోన్ అటెండ్ అవుతుంది.
ఎవ్రీ డీటెయిల్.
And if she cannot immediately attend, she will take the call again some time later. She does not miss it.
Call back.
She does not miss it.
Yes.
అంటే మొట్టమొదట as the Akkineni's family started, మీరందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని అలాగా సంసారాల్లోకి వెళ్ళిపోయారు. బట్ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి Supriya also acted in a film. Of course she did not continue, అదేదో అక్కడ గూఢచారులను వాటిలోనే చేసింది. And It's their choice.
It's their choice అండి. Whether తన సినిమాలో రావటం కూడా తన చాయిసే, ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటాం కూడా తన చాయిసే. ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో
సైన్ చేసింది. Yes.
So that is, it's their choice.
Okay, ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు naga chaitanya కూడా ఒక యాక్ట్రెస్ నే శోభిత అని మ్యారేజ్ చేసుకోవడం, she an actress, and Amala garu is already celebrated actress. ఈ ఈ ఈ ఈ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో. అంటే women are on the surface, not behind the screen, not behind the screen or not between the walls. బయటకు వచ్చారు and they are there making their mark. ఇవన్నీ చూసినప్పుడు how do you comment on that అండి? Comment in the sense, how do you analyze that, how do you appreciate it?
And ఇప్పుడు వీళ్ళు యాక్టర్సే కదా, చైతన్య గాని నాగార్జున గాని.
అందరూ, సుమంత్, సుశాంత్.
సో తప్పే ఉందండి, అదే ఫీల్డ్ లో ఎవరన్నా చేసుకుంటంలో తప్పే ఉంది. In fact, see, at the sometimes they understand their lifes better. ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా.
అవును.
So it's better. అలాగని అగైన్ జనరలైజ్ చేయలేను, because Chaitanya ముందు samantha అలా జరిగింది. బట్ అది ఈ ఫీల్డే కాదు, ఏ ఫీల్డ్ అయినా జరుగుతుంది.
ఎక్కడైనా జరుగుతున్నాయండి.
ఎక్కడైనా జరుగుతుంది.
Why those many family courts? It is not about, it is not for Naga Chaitanya and Samantha, those many family courts.
So many, so many జరుగుతుంది.
అవును.
And we should not blame the other person also. What happens is between only a husband and wife.
Yes.
ఎవ్వరికి you cannot comment what happened అని, and nobody is to blame also అండి. As elders, only a husband and wife have to adjust with each other. And sometimes if they have to separate, it's better to separate than suffer all their lives. ముందులా కాదు కదండి.
అవును.
మా సమాజం కోసం, ఫ్యామిలీ పరువు కోసం అని
స్ట్రగుల్
ఇంకా స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి.
లేదు.
ఉన్నది మనకు ఒక life. So there's nothing wrong in separating and go on with your lives, and you two people can still be friends అండి.
Still be friends.
Yes.
Right, correct.
I've seen many couples like that, but some couples keep fighting all their lives.
And still live together.
<laughs> I don't understand that.
అదే అంటే ఈ దీన్ని మీరు అప్రిషియేట్ చేస్తున్నారు కదా, అంటే మీ మాటల ద్వారా నాకు అర్థమైంది. అంటే Supriya becoming on to the forefront of operations and Amala garu being such a super star coming.
ఏంటండి, she is a director now of Annapurna College, leading it beautifully.
Amala garu. Yes.
Many people ఇప్పుడు, సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల గారు అక్కడ, సుప్రియ ఇక్కడ, and our CFO of Annapurna Studios is a woman, Sushma garu. That is very rare, very few ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ఫ్యూ విమెన్.
ఎస్.
సీతారాం గారు, మన నిర్మలా సీతారాం గారు సరేనండి, అది వేరు country, but in many industries it's very nice that very rare.
Women taking care of finance department.
Women. Yes.
Yes, correct.
And Annapurna studios లో అది ఉందంటే I'm very proud today.
Yes.
And even college లో they are 25% are women employees.
You encourage them, I think.
Definitely.
కదా?
Definitely. All round.
అంటే you see to that women occupy more place in Annapurna Studios.
<laughs> Because Annapurna Studios is named after Annapurna.
Annapurna.
<laughs> And Nana gave her that most importance.
ఇంకంతకన్నా ultimate కదా, ఏఎన్ఆర్ స్టూడియో అని పెట్టచ్చుగా. It did not happen.
ఆయన ఎప్పుడు పెట్టలేదు. ఇంటి పేరే అన్నపూర్ణ.
ఇంటి పేరే అన్నపూర్ణ.
ఎప్పుడు that much.
Yes. She is the total ground that bore the total tree of Annapurna Studio success and careers all together.
And it's great అండి that both in college and the studios POSH is in place, that is protection against sexual harassment.
Yes.
So that's implemented in both because to make this place a very very safe place for women. And Annapurna College లో కూడా there's a scholarship for the best outgoing female student.
Female student.
To encourage her and empower her.
మరి మరి పార్షియాలిటీ, మరి అబ్బాయిలు ఏమైపోతారు?
అబ్బాయిలు ఎనివే వస్తారండి, అమ్మాయిలకి ఆ ఎంకరేజ్మెంట్ కావాలి.
అదేలేండి, ఆ ప్యాటింగ్ ఉండాలి.
ఉండాలి.
Yes.
Because always and also parents కూడానండి, పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని.
Coming to the present, me daughter, me life మీరు ఒకసారి వెనక్కి తిరిగి, ఇందాక మీరు అన్నట్టుగా నేను చదువుకుని ఉంటే బాగుండేదాన్ని, బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు మీరు.
నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి. మా పిల్లలు, I mean ఎవరైనా నేను చదువుకుంటే బాగుండేది, what did I achieve అని అనిపిస్తే, what you mean అమ్మా, నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలు? Because all of them when they come home నేను కనపడాలి. That I think మా దగ్గరే కాదండి, ఎవరింట్లో అయినా అంతే కదా.
ఎవరింట్లో ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు.
పిల్లలు ఇంటికి రాగానే అమ్మ అని పిలుస్తారు.
ఎస్, నాన్న అని ఎవడు పిల్లడు.
కొంతమంది నాన్నలు ఉంటారు, అలా చూసుకునే నాన్నలు డెఫినెట్లీ are there.
ఉంటారు.
బట్ స్టిల్ మళ్ళీ ఏం ఉండదు, కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్నీ అవసరంలా, ఇంట్లో ఉండాలి అంతే.
గైడింగ్ ఫోర్స్ అన్నమాట.
ఎస్.
అంతే.
మై ఇప్పుడు తను అయిపోయింది, my granddaughter comes home, అమ్మమ్మ ఎక్కడా అని వస్తుంది. ఇంట్లో ఉందంటే, ఇంట్లో లేదు అంటే అదొక ఫేస్ మారిపోతుంది.
అంటే ఏదో ఆ వెలితి వెలితి, తెలియని వెలితి.
ఉంటుంది. తెలియని వెలితి. That is what mothers positive energies.
Yes, that's ఒప్పుకుని తీరాలి అంతే.
అంతే
ఇంకా ఆ ఆడవాళ్ళ ముందు చేతులు దండం పెట్టడం తప్పితే ఇంక చేయగలిగేది ఏం లేదు.